హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ వంకాయ పచ్చికారం. అయితే మనం ఎప్పుడు వంకాయ కర్రీని నార్మల్గా చేసుకుంటాం కదా, వంకాయ పచ్చికారంని ఈ విధంగా చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీని అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి, సింపుల్గా అయిపోతుంది. మనం దీన్ని రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా కూడా తినేయచ్చు. ఇప్పుడు ఈ వంకాయ పచ్చికారంని ఎలా చేయాలో చూద్దాం. మనం కర్రీ కొరకు ఒక పావు కేజీ వంకాయల్ని తీసుకోవాలి. మీరు ఏ వంకాయలనైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి మనం ఉప్పు నీటిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వంకాయలను కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా కొంచెం కట్ చేసి వేసి ఇలా కట్ చేసి వేసుకోవడం వలన మనకి మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు ఐదు వెల్లుల్లిపాయలు, పావు స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీరను కట్ చేసి వేసుకోండి. ఇందులోనే పావు స్పూన్ సాల్ట్ను వేసి దీన్ని బరకగా మిక్సీ పట్టుకోండి. మనం రోట్లో ఏ విధంగా రుబ్బుకుంటామో ఆ విధంగా బరకగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేయాలి. మీరు వంకాయల్లో ఉన్న వాటర్ని అన్నీ తీసేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోండి. స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ పావు స్పూన్ సాల్ట్ను వేయండి. మీరు సాల్ట్ చూసి వేసుకోండి. మనం ముందుగా పచ్చిమిర్చిలో వేసాం, ఇప్పుడు దీంట్లో వేసాము. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఈ వంకాయల్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని మనం మధ్య మధ్యలో కలుపుకున్న తర్వాత మగ్గిపోతుందండి. ఇప్పుడు మనం వంకాయ మగ్గిందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో అంటే మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా ఒక మగ్గిపోయిన తర్వాత మనం ఇందులో పావు స్పూన్ పసుపును యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసి కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కలిసిపోయేంత వరకు కలుపుకొని మూత పెట్టి స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. నార్మల్ వంకాయ కర్రీ కాకుండా ఈ విధంగా వంకాయ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చికారం అనేది రెడీ అయిపోతుందండి. మీరు ఈ వంకాయ పచ్చికారంని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వంకాయ పచ్చికారంని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.